నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రాజకీయాల్లో అవకాశాలు వచ్చినప్పుడు వినియోగించుకోవాలి, కానీ అవకాశాలు సృష్టించుకోవడం అంత తేలికైనటువంటి విషయం కూడా కాదు. ఇప్పుడు రాజకీయంగా క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ చీఫ్ KCR కు, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్కు ఒక అద్భుతమైనటువంటి ఛాన్స్ వచ్చింది. ఈ రెండు రాజకీయ పార్టీల అధినేతలు తమ అవకాశాలను సృష్టించుకునే విషయంలో పూర్తిగా వెనుకబడిపోయారని కూడా కొంత రాజకీయ పండితులు భావిస్తున్నారు. కానీ ఇప్పుడు వెతుక్కుంటూ అవకాశం వచ్చింది, అది స్టాలిన్ రూపంలో. మరి స్టాలిన్ దక్షిణాది సెంటిమెంట్ను మరింత పెంచి బీజేపీకి దక్షిణాదిలో చోటు లేకుండా చేయాలని కూడా డిసైడ్ అయ్యారు. అందుకే ప్రత్యేకంగా సమావేశం పెట్టి దక్షిణాదికి చెందినటువంటి ప్రముఖ పార్టీలను ఇవాళ పిలుస్తూ ఉన్నారు. అంటే ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి అందరిని ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. ఆయన ప్రతినిధులు హైదరాబాద్కు, విజయవాడకు వచ్చి సమావేశం రావాలని జగన్, KCR లను కూడా ఆహ్వానించారు. ఇది వారికి వచ్చినటువంటి గొప్ప సదావకాశంగా అనుకోవచ్చు. ఎందుకంటే రెండు పార్టీలకు ఇప్పుడు వెళ్తున్నటువంటి దారి పరోక్షమే. బీజేపీని ఎదిరించి బతికి బట్టగట్టే పరిస్థితి లేదని KCR కి, జగన్కి తెలుసు. అవి దిశగా అనుకుంటున్నారేమో కూడా తెలియదు. కానీ వ్యతిరేకించకపోతే మాత్రం ఆ పార్టీలు నిర్వీర్యమైపోయే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే బీజేపీ నోటికి చిక్కింది. ఇక ఇంకా కొద్ది రోజులు పోతే బీఆర్ఎస్ ఉనికిని బీజేపీ దెబ్బతీసే పరిస్థితులు కూడా తెలంగాణలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినా KCR బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. దక్షిణాది జరుగుతున్నటువంటి అన్యాయంపైన కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు. కానీ అది బీజేపీ యాంగిల్లో కాదు, ఇక్కడే వారి చిత్తశుద్ధి ఏమిటో తెలుస్తుంది. అలాగే జగన్ కూడా తమ వ్యతిరేక పార్టీలతో ఎన్డీఏ కూటమిగా ఏర్పడితే ఆ కూటమికే మద్దతు ఇవ్వాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి వైసీపీది. ఇక ఇలాంటి పరిస్థితిని ఎందుకు దూరం చేసుకోకూడదు, పోరాడితే పోయేది ఏముంది, లేదు బానిస సంఖ్యలు తప్ప అనేది మనం గుర్తు చేసుకుంటే ఈ రెండు పార్టీల అధినేతలు ధైర్యం చేసి స్టాలిన్ సమావేశానికి వెళ్తారు. అక్కడ బీజేపీని చీల్చి చెండాడతారు. ఆ తర్వాత అదే పద్ధతిలో బీజేపీని ప్రత్యేకంగా చేసుకుంటారు కూడా. అలా చేసుకోవటం వల్ల ఈడీ, సిబిఐలు వస్తాయని భయపడతారేమో, కానీ అలా రావడం వల్ల కూడా వారికి రాజకీయ ప్రయోజనం ఉంటుంది. మరి ఇద్దరు అగ్రనేతల అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారా? ఎందుకంటే ఇప్పటికే చాలామంది ఇండియా కూటమి పార్టీల్లో ఉన్నటువంటి Congress పార్టీ కానీ, లేదంటే కనుక కీలకమైనటువంటి పార్టీలన్నీ కూడా స్టాలిన్ మద్దతును కొంత, అంటే స్టాలిన్ ఇన్విటేషన్ని కొంత ఓపెన్గానే ఆహ్వానిస్తున్నాయి. మరోవైపు స్టాలిన్ మాటకు కొంత బేస్గా వీళ్ళు కూడా వాయిస్ రైజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఏదైతే డీలిమిటేషన్ ఉందో జనాభా దామాషా ప్రకారం డీలిమిటేషన్ చేస్తే దక్షిణాది రాష్ట్రాలు లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేది ఇక్కడ ప్రధాన సారాంశం. ఇట్లాంటి నేపథ్యంలో ఇప్పుడు KCR కానీ జగన్ కానీ బీజేపీతో ఎదురీదకపోతే, బీజేపీని వ్యతిరేకించకపోతే, స్టాలిన్తో పాటు గొంతు కలపకపోతే భవిష్యత్తులో బీజేపీ రెండు పార్టీలను కబలించే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా ప్రజాబలంతో వీళ్ళు కనుక గ్రౌండ్లో నిలబడి ఇవాళ బీజేపీని తిప్పికొట్టగలిగితే ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాల అన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చినట్టుగా ఉంటుంది. అన్ని పార్టీలు ఒక వేదికను షేర్ చేసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా రాజకీయ లబ్ధి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ బీజేపీని ఎదురు తిరిగినా సిబిఐ, ఈడీలు వీళ్ళ మీద ప్రయోగాలు చేసినప్పటికీ కూడా కొంత సింపతి ఫ్యాక్టర్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే భవిష్యత్తులో బీజేపీ కొంత ఇక్కడ స్థానం లేకుండా చేయాలని స్టాలిన్ వ్యూహం. ఇందులో భాగంగానే సౌత్ ఇండియా అంతా ఒక తాటి మీదకి రావాలని కొంతమంది ప్రజలు, రాజకీయ విశ్లేషకులు కోరుకుంటున్నారు. మరి నిజంగానే ఇప్పుడు డీలిమిటేషన్ చిచ్చు నిజంగానే దక్షిణాది వర్సెస్ నార్త్ మధ్య కొంత నిజంగానే చిచ్చు రేగే అవకాశం ఉంటుందా, నిలువున చీలే అవకాశం ఉంటుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more please watch hashtag.